Hi, ఎలా ఉన్నారు? ఈరోజు నేను gongura chicken curry ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఈ gongura chicken curry చేసేటప్పుడు చాలామందికి చికెన్ ముక్కలు ఉడకకుండా గట్టిగా వస్తాయి. అలా కాకుండా చికెన్ చూసారా, చాలా సాఫ్ట్గా ఉడికేలా ఈ gongura chicken curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక కట్ట గోంగూరను తీసుకున్నాను. ఇలా నీట్గా బాగు చేసుకుని ఒక రెండు మూడు సార్లు కడిగేసుకుని పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ పెట్టుకుని దానిలో కొద్దిగా ఆయిల్ యాడ్ చేయండి. దానిలోకి నాలుగైదు పచ్చిమిర్చిని యాడ్ చేయండి. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా నీట్గా బాగు చేసి ఉంచుకున్న గోంగూరని యాడ్ చేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ గోంగూరని మొత్తం ఇలా మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని బాగా చల్లారాక ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ పాన్ పెట్టుకుని దానిలోకి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుని రెండు బిర్యానీ ఆకులు, చిన్న దాల్చిన చెక్క ముక్క, రెండు యాలకులు, నాలుగు లవంగాలు వేసుకోండి. వీటిని కాసేపు అలా ఫ్రై చేసుకోండి. ఈ గోంగూర చికెన్ కర్రీలోకి ఎక్కువగా మసాలాలు పట్టవు, ఇలా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ మసాలాలన్నీ ఫ్రై అయ్యాక చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి. ఈ ఉల్లిపాయల్ని ఇలా ఫ్రై చేసుకోండి. దానిలోకి కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. ఈ ఉల్లిపాయల్ని కరివేపాకుని ఇలా కాసేపు మగ్గనివ్వండి. ఉల్లిపాయలు కాస్త మగ్గిన తర్వాత చిన్న సైజు టమాటాలని రెండు తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వాటిని కూడా యాడ్ చేసుకోండి. ఇదే ప్లేస్లో మీరు టమాటా గుజ్జునైనా యాడ్ చేసుకోవచ్చు. అలాగే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేయండి. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోండి. మీరు టమాటా ముక్కల్ని మిక్సీ పట్టేసుకుని ఇలా ఈ ఉల్లిపాయ ముక్కల్లో యాడ్ చేసుకుంటే చాలా త్వరగా గ్రేవీ ఫామ్ అయిపోతుంది. లేదు అంటే ఇలా ముక్కలుగా యాడ్ చేసుకుంటే టమాటాలు బాగా మగ్గే వరకు ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు టమాటాలు బాగా మగ్గి ఇలా మెత్తగా అయిన తర్వాత హాఫ్ కేజీ చికెన్ని నీట్గా ఒక రెండు మూడు సార్లు కడిగేసుకుని వాటర్ లేకుండా ఈ చికెన్ యాడ్ చేసుకోండి. దీనిలోకి కొద్దిగా పసుపు, కారాన్ని, అలాగే రుచికి సరిపడినంత ఉప్పును కూడా యాడ్ చేసుకుని మంటని బాగా హై ఫ్లేమ్లో పెట్టుకుని ఈ చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా చికెన్ని ఫ్రై చేసుకోవడం వల్ల చికెన్లో ఉన్న వాటర్ అంతా వచ్చేసి చికెన్ బాగా కుక్ అవుతుందండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాసేపు మూత పెట్టేసుకోండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉడికిన తర్వాత మూత తీసి ఇప్పుడు చికెన్ ఉడికిందో లేదో టెస్ట్ చేయండి. చికెన్లో ఉన్న వాటర్ వల్లే చికెన్ మొత్తం మనకి మెత్తగా సాఫ్ట్గా ఉడికిపోతుందండి. ఒక చికెన్ పీస్ని ఇలా సెపరేట్ చేసి చూడండి స్పూన్తో. చాలా ఈజీగా చికెన్ ముక్క సెపరేట్ అయిపోతుందంటే మనకి చికెను ఉడికినట్టే. కాస్త గోంగూరలో కూడా ఉడుకుతుంది కాబట్టి ఇలా ఉడికితే సరిపోతుందండి.
ఇప్పుడు దీనిలోకి హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసుకోండి. దీన్ని మిక్స్ చేసేసి మళ్ళీ ఒక టెన్ మినిట్స్ పాటు మూత పెట్టేసి ఉంచండి. మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్నాం కదా గోంగూర పచ్చిమిర్చిని, వాటిని మిక్సీ పట్టేసి ఇలా గ్రేవీలా చేసుకుని ఈ చికెన్లో యాడ్ చేసుకోండి. అలా కాకుండా మనం ఫ్రై చేసుకున్నట్టే యాడ్ చేసుకుంటే గోంగూర ఈ చికెన్లో సరిగ్గా కలదు కాబట్టి ఇలా యాడ్ చేసుకుంటే బాగా కలుస్తుందండి. కొద్దిసేపు ఈ గ్రేవీని ఈ చికెన్ ముక్కల్లో ఫ్రై అవనివ్వండి. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఈ మొత్తం అంతా కలిపేసుకుని మనకి రుచికి సరిపడినంత ఉప్పుని యాడ్ చేసుకుని మూత పెట్టేసుకుని ఒక టెన్ మినిట్స్ పాటు అలా ఉడకనివ్వండి. టెన్ మినిట్స్ తర్వాత చూడండి, గ్రేవీ అంతా దగ్గరకు వచ్చేసి ఈ చికెన్ ముక్కలు బాగా ఉడికి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు టేస్ట్ చేసి ఉప్పు కారం సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. chicken gongura curry ఇలా గుజ్జుగా గ్రేవీలా ఉంటేనే టేస్టీగా ఉంటుందండి. కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన chicken gongura curry ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ విధంగా. నా వీడియో నచ్చితే చిన్న లైక్ చేసుకోండి. నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you so much for watching.